Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి, ఆ తర్వాత జరిగిన యుద్ధ పరిణామాలతో పాకిస్తాన్, టర్కీ దేశాలతో ఇండియా వాణిజ్య సంబంధాలు తెంచుకుంది. ఇప్పుడు తాజాగా బంగ్లాదేశ్తో వ్యాపారాన్ని కట్ చేసింది. ఆ దేశం నుంచి దిగుమతి చేసుకునే వివిధ వస్తువులు, ఆహార పదార్థాలపై ఆంక్షలు విధించింది. ఈ మేరకు directorate of foreign trade oh notification విడుదల చేసింది. బంగ్లాదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత హిందువులు, ఇతర మైనార్టీలపై గృహ దహనాలు, అఘాయిత్యాలు, అకృత్యాలు పెరిగిపోయాయి. వీటిని అరికట్టేందుకు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా, ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా ఆగడం లేదు. గతేడాది ఆగస్టు నెలలో షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలినప్పటి నుంచి ఈ పరిస్థితి నెలకొంది. హిందువులపై దాడులు జరుగుతున్నాయి. హిందూ ఆలయాలను ధ్వంసం చేశారు, విగ్రహాలను పగలగొట్టారు. మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఏర్పడిన మధ్యంతర ప్రభుత్వం దేశంలోని అరాచకాలను నియంత్రించలేకపోయింది. దీనికి తోడు ఆ దేశంలో ఇస్కాన్ ప్రతినిధి, బంగ్లాదేశ్ సమ్మిళిత జాగరణ్ నాయకుడు చిన్మయ్ కృష్ణదాస్ను అరెస్టు చేసింది అక్కడి ప్రభుత్వం. బంగ్లాదేశ్ జాతీయ పతాకాన్ని అవమానపరిచారనేది అతనిపై ఉన్న ఆరోపణ. చిన్మయ్ కృష్ణదాస్ను వెంటనే విడుదల చేసి హిందువులపై దాడులు అడ్డుకునేలా ఒత్తిడి తీసుకురావాలంటూ ఆర్ఎస్ఎస్ కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. పరిణామాల్ని దృష్టిలో ఉంచుకుని భారత్ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. బంగ్లాదేశ్ నుంచి దిగుమతి చేసుకునే వివిధ రకాల వస్తువులు, ఆహార పదార్థాలపై ఆంక్షలు విధించింది. రెడీమేడ్ దుస్తులు, ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాలు, ఇతర వస్తువుల్ని ఆ దేశం నుంచి దిగుమతి చేసుకోకుండా పరిమితి విధించింది. భారత్ ద్వారా నేపాల్, భూటాన్ దేశాలకు సరఫరా అయ్యే వస్తువులకు ఈ నిషేధం వర్తించదు. కేవలం ఇండియాకు దిగుమతి కాకుండా నిషేధం ఉంటుంది. ఇకపై బంగ్లాదేశ్ నుంచి దిగుమతి అయ్యే పండ్లు, fruit flavoured carbonated drinks, processing food, baked goods, snacks, chips, sweets, cotton, cotton yarn waste, plastic, P V C, finished goods, రంగులు, గ్రాన్యువల్స్. భారత్ తీసుకున్న ఈ చర్యలు దౌత్యపరంగా కీలకమైన మార్పుకు సంకేతంగా భావించవచ్చు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, ఆలయాల ధ్వంసం వంటి ఘటనలపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ వాణిజ్యపరంగా ఒత్తిడి తీసుకురావడమే ఈ నిర్ణయానికి ప్రధాన కారణంగా చెబుతున్నారు. బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థపై పడే అవకాశం ఉంది. అటు భారత మార్కెట్లోనూ కొన్ని రంగాల్లో ధరలపై స్వల్ప ప్రభావం పడే అవకాశం ఉంది. అయినప్పటికీ భారత్ మానవతా విలువలను కాపాడడానికి వాణిజ్య ప్రయోజనాల కంటే నైతిక ధోరణికే ప్రాధాన్యమిస్తున్నట్లు ఈ నిర్ణయం చెబుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.